ఇంతమంది జనం వచ్చి నీకు ప్రేమగా పలకరిస్తుంటే నేను తీసుకున్న నిర్ణయం సరైందనిపించింది ఈ రోజున నేను కష్టాలు కొలిమి నుంచి నలిగి నలిగి వచ్చాను మనందరిలాగే సో అందుకని ఇక నుంచి ఇన్ని సంవత్సరాలు నేను కీలకమైంది ఏంటంటే మన ఏ ఐడియలాజికల్ ఫౌండేషన్ మీద నిలబడ్డాం దేని మీద వచ్చాం మనం వీటన్నిటిని ఒకసారి మీతో పంచుకొని ఐదు అంచెలుగా దీన్ని మీకు ముందు చెప్తాం ఒకటి మన ఐడియలాజికల్ ఫౌండేషన్స్ ఏంటి మనం ఎలాంటి ఒడిదుడుకులు తట్టుకొని వచ్చాం అలాగే మూడోది భవిష్యత్తులో మనం ఏం చేయాలి ఎలాంటి ఒడిదుడుకులను ఎదుర్కోబోతాం వాటికి ఎలా సంసిద్ధంగా ఉండాలి నాలుగోది మా ఐదోది చిట్ట చివరిది భవిష్యత్తులో ఇంకొక సమీప భవిష్యత్తులో మనం సంస్థాగత నిర్మాణాన్ని ఎలా చెయ్యాలి అని పంచుకోవడానికి నేను ఈ రోజున ఈ సభను పెట్టడం జరిగింది ఒకటే చెప్తున్నాను దీని వెనక మండల స్థాయి నుంచి నేనే కూర్చొని సెంట్రల్ ఆఫీస్ నుంచి నేనే మానిటర్ చేస్తాను నేను మీరు అడగచ్చు ఎందుకు ఇంతకాలం చేయలేదని నేను ఒక్కరినే శక్తియుక్తులు పరిమితం అన్నిటికంటే కూడా యూ షుడ్ బి టైం టెస్టెడ్ వీళ్ళు సినిమా ప్రభావంతో వచ్చారా నేనంటే లేదంటే సమాజం మీద ప్రేమతో వచ్చారా దేశం మీద ఇష్టంతో వచ్చారా లేదంటే వీళ్ళకి ఏమున్నాయి అవసరాలు పదవుల కోసం వచ్చారా నన్ను నేను దశాబ్దం పైన పరీక్షించుకుంటే నేను పద్నాలుగులో పార్టీ పెట్టాను అలాగే నాతో పాటు నడవాలి అంటే చాలామంది వచ్చారు మధ్యలో అందరూ రాలిపోయారు ఒక్క ఓటమికి అందరూ పారిపోయారు పిట్టలా ఎగిరిపోయారు నాకు ఆనందం వేస్తుంది ఎవరు కాబట్టి రత్నాలు మిగిలిన నత్తగులలో వెళ్ళిపోయినాయి అనిపించింది ఇరవై నాలుగులో గెలుస్తామో లేదో తెలియదు పాతి సీట్లు అన్నాం ఇరవై ఒకటి అన్నాం ఎన్ని కింద పడితే నేను చెప్పాను మీరు నన్ను నమ్మండి అని చెప్పాను ఎంత రిస్క్ అంటే నాకు నాకు స్వార్థం లేదు నా దేశం బాగుండాలి నా నేల బాగుండాలి నా నా మనుషులు బాగుండాలి మా అన్నదమ్ములు మా ఆడపడుచులు మక్క చిల్లు బాగుండాలని కోరుకుంటాను తప్పనే గెలుపు ఓటమి నాకు నాకు ఎప్పుడు తెలియదు కానీ ఒక బలమైన నిర్ణయం తీసుకొని అండదండలతో ఉంటే ఒక ఎలియన్స్ ఫామ్ చేసాం ఈ రోజున వేదికపైన ఇంతమంది కూర్చున్నారు ఇంత పదవులు వచ్చినాయి అంటే మనం విడిగా వెళ్ళిపోయితే వచ్చిండేదా రాదా అనేది అది ఎప్పుడు ఒక డిబేట్ అది నేను ఛాన్సెస్ తీసుకోదలుచుకోలే ఐడియాలజీ ఐడియాలజీ అని చెప్పి ఒక పొలిటికల్ వ్యూహాలు లేకుండా ఒక రాజకీయ వ్యూహాలు లేకుండా కేవలం ఐడియాలజీతో మాట్లాడి మాట్లాడి అడవుల్లో హతమైపోయిన వ్యక్తులు ఉన్నారు పార్టీలు పెట్టి మొత్తం వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు నేను అలా అనుకోలే ఐడియాలజీ ఉంటుంది ఐడియాలజీని లోపల గుండెల్లో పెట్టుకుంటాం కానీ పొలిటికల్ ప్రాక్టికల్ ఐడియలిజంతో పాటు ప్రాగ్మాటిజం అంటే ఐడియాలజీ ఉండాలి కానీ అది రాజకీయమైన సత్ఫలితాలు ఇవ్వాలి అధికారంలో భాగస్వామ్యం తీసుకో అంటే ఇవన్నీ చేసేటప్పుడు ఎలా ఉంటుందంటే ఒక పార్టీని నడిపే బాధ్యతలు నడిపే వ్యక్తిగా చాలా ఇబ్బందులు ఉంటాయి నేనేమనుకుంటానంటే నేను ఎప్పుడు నిస్వార్థంగానే పనిచేసుకుంటూ వెళ్ళాను సత్ఫలితాలు ఇవ్వాలి నేను దారి దోపిడీలు చేయాల కాంట్రాక్టులు తీసుకోవాలా మన నా ఉద్దేశం ఏంటంటే మీరు అందరూ బాగుండాలి మంచి మంచి నిర్ణయం ఉంటుంది ఇదే నమ్మే దానికి తగ్గట్టుగానే మీరు అందరూ నిలబడ్డారు నన్ను అర్థం చేసుకున్నారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనల్ని ఎంత నలిపేశారో మీకు తెలుసు ఈ ఐడియాలజీ ఏంటి మీ జనసేన పార్టీ ఐడియాలజీ ఏంటి అసలు మీరు ఏంటి మీ మీ ఐడియాలజీ ఏంటి కులాలను కలిపే ఆలోచన ఏంటి ఏముండదండి మీకు కులాలను కలిపే ఆలోచన విధానం ఏంటి మతాల ప్రస్తావన లేని రాజకీయం ఏంటి భాషల్ని గౌరవించే సాంప్రదాయం సంస్కృతులను కాపాడే సమాజం ప్రాంతీయతను విస్మరించిన జాతీయవాదం అవినీతి పైన రాజ్యం లేని పోరాటం పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం చాలామందికి అపహాస్యంగా నమ్మసాఖ్యంగా ఉండేవి ఉండే కానీ నన్ను నమ్మింది మీరు నమ్మారు ఎందుకంటే మీరు భవిష్యత్తును మీరు చూశారు వీళ్ళు చూడాల నేను చెప్పా కన్ఫ్యూజ్ కన్ఫ్యూషన్ మీ పాలిటిక్స్ మీ ఐడియాలజీ అంటే మీరు ఏం మాట్లాడారు ఒకరోజు ఇది మాట్లాడతారు ఒకరోజు అది మాట్లాడతారంటే మీరందరూ నిలకడగా మీరు మాట్లాడుతున్నారా కమ్యూనిజం కమ్యూనిజం అని చెప్పిన సోవియట్ రష్యా ఏమైపోయింది డెమోక్రసీగా మారలేదా సోవియట్ రష్యా మావోయిజం అని చెప్పి స్టార్ట్ చేసిన రెడ్ చైనా ఏమైంది ఈ రోజున క్యాపిటలిస్ట్ టెండెన్సీస్ రాలేదా లేదా క్యాపిటలిజం రాలేదా బంగారు టాయిలెట్స్ పెట్టుకునే రిచ్ పీపుల్ ఉన్నారు అక్కడ